ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు వ్యతిరేకంగా మాచర్ల పట్టణ బస్టాండ్ సెంటర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పిలుపు మేరకు పిన్నెల్లి వెంకట్రామిరెడ్డి ఆధ్వర్యంలో సోమవారం సీఎం దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ నెల మూడు నాలుగు తేదీల్లో మంగళగిరిలో వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి చేపట్టబోయే సమరదీక్షను విజయవంతం చేయాలని వెంకట్రామిరెడ్డి పిలుపునిచ్చారు. ఎన్నికల్లో మోసపూరిత వాగ్దానాలను చేసి హామీలను నెరవేర్చకుండా ప్రజలను మోసం చేస్తూ అధికార దాహంతో తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలవటం కోసం ఎమ్మెల్యేకు ఐదు కోట్ల రూపాయల లంచం ఇవ్వచూపిన సీఎంను ఏవన్ ముద్దాయిగా చేర్చి కేసు నమోదు చేయాలని పిన్నెల్లి వెంకట్రామిరెడ్డి డిమాండ్ చేశారు. ప్రజలు, కార్యకర్తలు జగన్ సమరదీక్షలో పాల్గొని చంద్రబాబు దగాకోరుతనాన్ని ఎండగట్టాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు వెంకటేశ్వర్లు, కరీముల్లా తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబును వెంటనే, నోటుకు ఓటుని ఇచ్చినటువంటి చంద్రబాబును వెంటనే, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసిన చంద్రబాబును వెంటనే, నోటుకు ఓటు ఇచ్చినటువంటి చంద్రబాబు వెంటనే అరెస్ట్ చేయాలి. సీఎం డ్వాక్రా మహిళలను మోసం చేసిన సీఎం, రైతులను మోసం చేసిన సీఎం, చేతగాని ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం. ఒక పక్క మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రధానికాన్ని మొత్తాన్ని కూడా మోసం చేసి తన నయవంచనతో కూడినటువంటి బుద్ధిని బయటపెట్టి అందరికీ ఈ అలివి కానటువంటి హామీలు ఇచ్చినటువంటి చంద్రబాబు ఈ హామీలన్నింటినీ నెరవేర్చకుండా ప్రజలను మోసం చేస్తూ, ఒక పక్క ప్రజలను మోసం చేస్తూ, ఒక పక్క అధికార దాహంతో తెలంగాణలో ఎమ్మెల్సీ ఎలక్షన్లో గెలవడం కోసం ఒక ఎమ్మెల్యే అభ్యర్థికి ఎమ్మెల్యేకి ఐదు కోట్ల రూపాయలు లంచం ఇవ్వజూపినటువంటి చంద్రబాబును వెంటనే ఏ టూగా చేర్చి ఆయన వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ఆయన చేసేటటువంటి ఈ మోసాలన్నింటినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు మూడు మూడు నాలుగు తారీఖుల్లో మంగళగిరిలో తలపెట్టినటువంటి దీక్షని విజయవంతం చేయాలని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు చేసేటటువంటి ఈ దగాకోరు విధానాలన్నింటినీ కూడా ఎండగట్టాలని చెప్పేసి అని ప్రజాస్వామిక వాదులందరూ కూడా ఈరోజు రేవంత్ రెడ్డి విషయంలో జరిగినటువంటి దానికి అసలైన మూలకారకుడైనటువంటి చంద్రబాబును ఏటుగా చేర్చి ఆయన తక్షణం అరెస్ట్ చేయాలని చెప్పేసి వైఎస్ఆర్ పార్టీ.